Hi friends, Devika farms page అయితే ఇప్పటివరకు ఫాలో అవ్వలేదా? అయితే ఒకసారి ఫాలో బటన్ నొక్కండి. ఈ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి ఆవు అయితే చూసారు కదా, ఇదైతే మింటూ బాయ్ చేతిలో ఉన్నటువంటి ఆవు అనమాట. అప్పట్లో దాన్ని ఉడకబెట్టి పెట్టడం, ఇలా కొన్ని మిక్స్డ్ ఫీడ్లు అయితే పెట్టడం జరిగిందనమాట. అప్పుడు ఆవులన్నీ కూడా బలహీనం అయిపోయినాయి. అప్పట్లో చాలా ఆవులు పాలు కూడా ఆపేసాయి అనమాట. మింటూ బాయ్ చేతుల్లో పాలు ఆపేసినటువంటి ఆవులు ఇది ఒకటి ప్రధానమైంది. మరి పాలు ఇవ్వట్లేదు అనేసాడు. సర్లే కొన్ని ఆవులు వేగంగా పాలు ఆపేస్తాయి కదని చెప్పేసి అనుకున్నాం. పాలు ఆపేసిన సరి కదా సూలు కూడా కట్టలేదన్నమాట. అలాగే ఫామ్ లో దాన్ని ఉడకబెట్టి పెట్టిన ఫీడ్ అయితే ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ఆపేసామండి. ఆ తర్వాత పెట్టినటువంటి ఫీడ్ లో సోను లైన్ లో ఆవులన్నీ కూడా రికవరీలోకి వచ్చాయి. మింటూ లైన్ లో ఆవులు అయితే చాలా వరకు రికవరీలోకి అయితే రాలేదండి. ఈ ఆవు చాలా మంచి ఆవు అండి. ఇది తొలసూరు పడ్డ అయితే నేను కొన్నాను. మన దగ్గర ఈనిన తర్వాత పూటకి 7 లీటర్ల పాలు అయితే ఇచ్చేదనమాట. క్రమేపీ అలాగే పాలు అయితే బంద్ అయిపోయినాయి. సూలు కూడా లేకపోయినటువంటి ఆవును తీసుకొని సోనుకైతే ఇచ్చాను. విత్ ఇన్ 1 మంత్ లో దీన్ని రికవర్ అయితే చేశాడు. బలం పుంజుకున్న తర్వాత ఎదకొచ్చింది. సెమన్ అయితే వేయించడం జరిగిందండి. ఇప్పుడైతే ఈ ఆవు సూలు ఉంది. ఆవు సైజ్ చూసారు కదా ఎంత పెద్ద ఉందో. మరొక 4 to 5 months అయితే డెలివరీ అవుతుంది. పూటకి 10 నుంచి 11 లీటర్లు పక్కా ఇస్తుంది ఆవు. సో ఈ వీడియో బట్టి మీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే, ఆవులను పెంచడం మాత్రమే కాదండి, ప్రేమతో పెంచడం అనేది ఇంపార్టెంట్. సోను లైన్లో ఉన్నటువంటి ఆవులన్నీ కూడా ప్రేమతో చూస్తాడు వాటిని. కాబట్టి అతనికి ఇచ్చిన వెంటనే ఆవు అయితే రికవరీ స్టేజ్లోకి వచ్చేస్తుంది. ఇది వరకు కూడా కొన్ని వీడియోలు అయితే చూపించాను కదండి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా ఆవు. ఈ ఆవు సోనుకి ఇచ్చిన తర్వాత ఈ విధంగా తయారైంది. అలాగే ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి ఆవు అయితే సోనుకి ఇచ్చిన తర్వాత ఈ విధంగా తయారైంది అనమాట. సో ప్రేమ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఆవులను పెంచేటప్పుడు. మీ దగ్గర పనిచేసే వర్కర్కి వాటి మీద ప్రేమ లేదు, మీ జీతం కోసమే పనిచేస్తున్నాడా, వెంటనే ఇమీడియట్గా తీసేయండి. లేదని అంటే ఆవులు దెబ్బ అయిపోతాయి, జాగ్రత్త. యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చూసి dairy farm పెట్టాలనుకునేవారు ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ అయితే చూడండి. ఎందుకంటే మనం ఎక్స్పెక్టేషన్ ఒకలాగా ఉంటుంది, రియాలిటీ అయితే ఒకలాగా ఉంటుంది dairy farm. మరి వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయొచ్చు కదా. Thank you so much.